ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు నా బంగారు బిడ్డవు కాబట్టి నేను నీతో మాత్రమే ఒక రహస్యం చెప్పాలని నీ గుమ్మం ముందుకు వచ్చాను బిడ్డ. నీ సాయి తండ్రిని ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. అయితే ఈరోజు మన బాబాగారు ఈ రోజు అంటే మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు నన్ను అడుగుతున్న బంగారు లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది ఆనందంగా విను, అస్సలు వదులుకోవద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు నా బంగారు బిడ్డవు కాబట్టి నీ జీవితం ఇంకా ఇంకా ఆనందాన్ని అంటే ఇంకా ఇంకా సంతోషంగా ఉండాలని నీ కోసం మాత్రమే ఒక రహస్యం చెప్పాలని మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చాను. కేవలం నీకోసం మాత్రమే వచ్చానమ్మా. నువ్వు వెళ్ళే ప్రతి చోట కూడా నేను ఉంటాను. ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూ ఉంటాను తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి నేను నీలో ఉన్నాను, మీ ఇంట్లో కూడా నేను ఉన్నాను. ఇక నువ్వు ఏ విషయం గురించి కూడా దిగులు పడదు బిడ్డా. ఇక నీ జీవితం అంతా కూడా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అందంగా ఎలాంటి సమస్య లేకుండా మారబోతుంది. ఇక నీకు సంతోషమేగా. ఇక నీ మనసులో ఉన్న భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఎలా ఉండాలి, ఏం చేయాలనేది అన్నీ కూడా చెప్తూనే ఉంటాను. నన్ను తలుచుకుంటూ ఉండు. నువ్వు తీరని సమస్యకి మంచి తీర్పును నేనిస్తానమ్మా. నువ్వు దేనికోసము కూడా భయపడకు. ఒకరి దగ్గర అస్సలు చేచాపుకు తల్లి. నీ సాయి తండ్రి చెప్పేది అర్థమవుతుందా బిడ్డా? నీకు ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం అస్సలే చేసుకోకు. దేనినైనా సరే ఎదిరించి పోరాడమ్మా. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా నేను చేసేస్తానమ్మా. అస్సలు దిగులు పడకు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా బిడ్డా, వాటిని తలుచుకుని బాధపడకు. ఎందుకంటే ఇకపై నీకు ఎలాంటి కష్టాలు రావు. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నేను అందిస్తానమ్మా. ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇకపై నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అందులో విజయాన్ని సాధిస్తావు. ఈ పని జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ అక్కడే నువ్వు ఆగిపోవద్దు తల్లి. అది తప్పకుండా ఆ పనిని నేను జరిపించి తీరుతాను. బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వల్ల పోగొట్టుకోకు. నీకు ఎలాంటి హాని జరగనివ్వను. నీ చెయ్యి ఎప్పుడు కూడా వదిలిపెట్టను తల్లి. ఎప్పుడు కూడా నీకు ఏది వ్యతిరేకంగా లేదమ్మా.
ఒకరి ఆలోచన తప్ప. ఏంటి బాబాని అంటున్నావు కదా, నేను చెప్పింది నిజమమ్మా. ముందు నీలో ఉన్న ఆ పనికి మాలిన ఆలోచన తీసేసే. నీ తండ్రిపై నమ్మకం ఉంచు. అంతా కూడా మంచిగా మారిపోతుంది బిడ్డా. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితం పొందాలని అనుకుంటున్నావు కదా, సరే అమ్మా, అలానే తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. కానీ అన్నింటికీ కూడా కాస్త ఓర్పు, సహనం అన్నీ ఉండాలి తల్లి. ఎప్పుడు కూడా నువ్వు దేన్ని చూసి కూడా భయపడకు. ఈ తండ్రి ఉండగా నువ్వు భయపడాల్సిన పనే లేదు. నా బిడ్డ చాలా ధైర్యవంతురాలు. ఇంకా ఇంకా ధైర్యవంతురాలుగా చెయ్యాలి అన్నదే నా కోరిక తల్లి. నీలో ఉన్న ధైర్యాన్ని బయటికి తీయు. ఆ ధైర్యంతో అంటే ఆ ధైర్యాన్ని భయంతో కమ్మివేసి ఉందమ్మా. భయాన్ని ప్రాలద్రోలి ధైర్యాన్ని బయటపెట్టు. ఒక్క ధైర్యం ఉంటే చాలు తల్లి, జీవితంలో ఏదైనా సరే సాధించగలవు. అలాగే నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో. నేను ఇది చేయగలనని నువ్వు గట్టిగా నమ్మినప్పుడు తప్పకుండా నువ్వు సాధిస్తావు తల్లి. నీ ప్రతి పనిలో కూడా నీ సాయి తండ్రి సాయం ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులు నేను చెయ్యి వేసి నిన్ను ముందుకు నడిపిస్తాను బిడ్డా. మంచి వైపు నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నీ సాయి తండ్రి అడుగు ఉంటుందని గుర్తుంచుకో. నా బాబా ఎప్పుడు కూడా నన్ను మర్చిపోయారు, నా మాటలు వినడం లేదని మాత్రం ఎప్పుడు కూడా అనుకోకు తల్లి. నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా నిన్ను గమనిస్తూనే ఉంటావు. నువ్వు ఏ రోజైతే నా పైన నమ్మకాన్ని పెంచుకున్నావో, నా తండ్రి అన్నీ చూసుకుంటాడని అనుకుంటున్నావో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డను ఎప్పుడు కూడా ఎల్లవేళ కూడా ప్రతి క్షణం కూడా రక్షించుకుంటూనే ఉన్నానమ్మా. అది నువ్వే గమనించడం లేదు. ఏ రోజైనా నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో కానీ నేను మాత్రం నా బిడ్డను ఎప్పుడు కూడా చూస్తూనే ఉన్నాను. నీ గుమ్మం ముందుకు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ఏం చేస్తున్నావో, ఎలా ఉన్నావో, ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావని అన్నీ కూడా చూస్తూనే ఉన్నానమ్మా. అందుకే బిడ్డ ప్రతిరోజు కూడా నా బిడ్డ కోసం, జీవితం కోసం తప్పకుండా ఒక సందేశాన్ని పంపిస్తాను. అది ఎవరి ద్వారా అయినా సరే నిన్ను చేరవచ్చు తల్లి. కాస్త గమనిస్తూ ఉండు. ఎవరు ఏం చెప్పినా విను, కానీ వెంటనే దురుసుగా ఏ పని చేయవద్దు. ఆలోచించు. ఎవరు చెప్పిన మాటలైతే నీ జీవితాన్ని బాగుపడేలా చేస్తాయో అలాంటి సందేశాలు, అలాంటి మాటలు మాత్రమే నువ్వు తీసుకోమ్మా. మిగతావి అక్కడే వదిలేసి ఎవరిని కూడా బయ బాధ పెట్టద్దు. అందరికీ కూడా సరేని చెప్పు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. నీ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా అవసరం వస్తుంది కదా. అందుకే ప్రతి మనిషిని కూడా కనిపించిన వారందరితో కూడా నవ్వుతూ ప్రేమగా సంతోషంగా పలకరిస్తూ ఉండు. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే అది ఊరికే పోదమ్మా. అది వంద రెట్లు తిరిగి మళ్ళీ నిన్నే చేరుతుంది. నువ్వు ఎవరికైతే మంచి చేస్తావో నీకు మంచి వస్తుందమ్మా తిరిగి. నువ్వు ఎవరికైతే చెడు ఇస్తా చెడు చేస్తావో అదే కర్మ రూపంలో చెడే నిన్ను వెంటాడుతూ ఉంటుంది బిడ్డ. నువ్వు ఎవరికైనా ఒక మాట అన్నా సరే, ఒక పని చేసినా సరే, అదే నీకు కర్మ రూపంలో నిన్ను ఎప్పుడు కూడా మంచైనా చెడైనా ఏదైనా సరే నిన్ను వెంటాడుతూనే ఉంటుందమ్మా.
కాబట్టి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మంచితో మా అంటే మంచిగా మాట్లాడు, మంచిది చేస్తూ ఉండు. అదే నీకు వంద రెట్లు మంచితో తిరిగి నీ సొంతమవుతుంది తల్లి. ఎప్పుడు కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని ప్రతిక్షణం కూడా చెప్తూనే ఉన్నాను కదమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో సహాయం చేసేవారి కన్నా ముంచేవారు ఎక్కువ బిడ్డ. అందరూ కూడా అవసరానికి నిన్ను వాడుకుంటారు, అవసరం తీరిన తర్వాత నిన్ను వదిలేస్తారు, ఏదో ఒక కారణం చెప్పి వదిలేస్తారు బిడ్డ. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారో, అవసరంతో మాట్లాడుతున్నారో, లేదంటే నిజాయితీగానే ఉంటున్నారో వారెవరో కనుగొని జాగ్రత్తగా ఎవరితో ఎలా ఉండాలో మసులుకో తల్లి. కానీ ఎవ్వరితో కూడా శత్రుత్వం పెంచుకోవద్దు. ఎందరితో కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వారు అవసరంతో మాట్లాడితే నువ్వు కూడా అలానే మాట్లాడు, వారు ప్రేమతో మాట్లాడితే నువ్వు కూడా ప్రేమగానే మాట్లాడు. వారు సంతోషం అంటే వారు ద్వేషంతో నింపుకుని బయటికి నీకు మంచి చేస్తున్నట్టుగా నటిస్తున్నట్లయితే అలాంటి వారిని కూడా ప్రవర్తించి అలానే మాట్లాడు బిడ్డ. ఎదుటివారి ప్రవర్తన ఎలా ఉంటే నువ్వు కూడా అలానే ప్రవర్తించు. అప్పుడే నీకు వచ్చినటువంటి ప్రమాదాలన్నీ కూడా వాటంతటవే తొలగిపోతాయమ్మా. అర్థమైంది కదా బిడ్డ నీ సాయి తండ్రి చెప్పేది. కాబట్టి ఈ రహస్యం నువ్వు అంటే నీకు మాత్రమే చెప్పాలనిపించి చెప్పాను తల్లి. కాబట్టి నీ సాయి తండ్రి ఎందుకు చెప్పాడో, దేనికోసం చెప్పాడో నీకు నువ్వుగా ఆలోచించుకొని గమనించుకొని ఈ సందేశాన్ని పాటిస్తూ ఉండు తల్లి. నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.